నేరాల నియంత్రణతో పాటు ప్రజల భద్రతకు పోలీసు యంత్రాంగం కూడా అత్యంత ప్రాధాన్యతనిస్తూ వినూత్న కార్యక్రమాలు శ్రీకారం చుడుతుందని SP Akhil Mahajan తెలిపారు. జిల్లాలో తొలిసారిగా నిర్వహించిన అభయ my taxi safe కార్యక్రమంలో భాగంగా బుధవారం స్థానిక ఇందిరా ప్రియదర్శిని మైదానంలో ఆటోలకు QR కోడ్లను అందించారు. దాదాపు 300 ఆటోలకు QR కోడ్లను స్కానర్లు అందించారు. భారీ ఎత్తున ఆటోలు తరలిరావడంతో మైదాన ప్రాంగణం కిక్కిరిసిపోయింది. అధిక QR code పనిచేసే విధానం, దాని ద్వారా కలిగే లాభాలు, ఇతరత్ర అంశాలను వివరించారు. ప్రయాణికులు ఆటో ఎక్కిన వెంటనే QR కోడ్ను స్కాన్ చేసి ట్రాక్ my location ఆప్షన్ను ఎంచుకుంటే నేరుగా కమాండ్ కంట్రోల్ సెంటర్కి ద్వారా అనుసంధానం చేయబడుతుందని అన్నారు. దీంతో సెంటర్ నుంచి ఫోన్ను ట్రాక్ చేయడంతో పాటు సమాచారం తెలుసుకునే వీలు కలుగుతుందని అన్నారు. నేరుగా జరిగిన సమయంలో, నేరాలు జరిగిన సమయంలో ఆటోలను కనుగొనడంతో కష్టతరంగా మారిందని, అయితే ఇందుకు పరిష్కారంగా పోలీస్ శాఖ తరపున నెంబర్లు కేటాయిస్తూ QR code స్కాన్ను అందుబాటులోకి తెచ్చినట్లు తెలిపారు. జిల్లాలో 3232 ఆటోలు ఇందుకోసం రిజిస్ట్రేషన్ చేసుకున్నాయని అన్నారు. వీటి ద్వారా ప్రయాణికులతో పాటు ఆటోలకు భద్రత ఉంటుందని పేర్కొన్నారు.
సజ్జన్ సింగ్ ఐపీఎస్ గారికి మరియు పబ్లిక్ లో కూడా.
Adilabad జిల్లాలో మనం మా ఈ టాక్సీ సేఫ్ స్టిక్కర్స్ ఆటోస్లో పెట్టడం జరిగింది. దాదాపు 3500 ఆటోస్ ఇప్పటివరకు రిజిస్టర్ అయినాయి. దీనిలో ప్రతి ఆటోకి QR code పెట్టడం జరుగుతుంది. ఈ QR కోడ్లో వాళ్ళ ఆటోస్కి రేటింగ్స్ ఉంటుంది, ప్లస్ ఆ డీటెయిల్స్ ఉంటుంది. ఆ ఎవరైనా ట్రావెలింగ్ చేసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా దీనికి స్కాన్ చేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి డీటెయిల్స్ పంపొచ్చు, ఆ సేఫ్ దొరుకుతుంది. ఇది కాకుండా ఎవరైనా ఆటోస్ ఉన్నారు, వాళ్ళ నంబర్ పెట్టినప్పుడు ఆ దొంగతనం అయితే కూడా మనకి ఈజీ ఉంటుంది ఇది ట్రేస్ చేయాలి. ఇది కాకుండా మనం వీళ్ళకి ఆటో డ్రైవర్స్కి గ్రూప్ ఇన్సూరెన్స్ కూడా దీనిలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఎవ్రీ పర్సన్ 50 రూపీస్ ఇస్తే ఒక సంవత్సరంకి 1 lakh rupees వరకు ఒక ట్రావెల్ ఇన్సూరెన్స్ లాగా వీళ్ళకి ఇవ్వడం జరిగింది. సో ఈ దీంతో మనం ఏంటి అంటే ఈ మెయిన్ రిజల్ట్ ఏమన్నా ఎక్స్పెక్ట్ చేస్తున్నాము అంటే ఆటోస్లో ట్రావెల్ కొంచెం సేఫ్ అవుతుంది. ఎవరైనా దొంగలు ఉంటారు, వాళ్ళు కూడా ఆటోస్ వాడుకోవడం బంద్ చేస్తారు. ఆటోస్ వల్ల కూడా ఏమైనా వాళ్ళకి ఇల్లీగల్ ఇన్ఫర్మేషన్ వస్తే మనకి 100 డయల్ చేసి, లేకపోతే మనకి వాళ్ళు ఫోన్ చేసి.